ఏంద్ర నాయన నన్ను చుట్టుకుంటున్నావు?
సింగిల్ సింగిల్ ఉంటే వెళ్ళిపోవు కదా సార్?
చెప్తలేదు, అది కొంచెం
సింగిల్ సింగిల్ ఉంటే వెళ్ళిపోతున్నావు.
మేటింగ్ టైం అంటారు దాన్ని. అంటే ఈ సీజన్లో అవి బాగా గుడ్లు పెట్టుకుంటాయి అన్నమాట.
ఓకే ఓకే.
ఆ టైమ్స్ ఇవి.
సింగిల్ సింగిల్ ఉంటే వెళ్ళిపోతున్నావా?
ఏ కాలనీ ఫామ్ చేసింది ఎవరు ఫస్ట్? కాల్ చేసి ఇక్కడమ్మా. ఏం కాదు రామ్మా, నేనేం చేయలే అవి.
ఏం చేయనులేమ్మా, ఏం చేయనులే.
అంకుల్ ఉన్నాడు, అంకుల్ కూడా చూసిండు. అంకుల్ కూడా చూసిండు.
అరే నాకు ఫోన్ చేసిన ఎవరు అది చెప్పండి సార్.
నేను నేను చేసిన
నువ్వు రా, ఏం జరిగిందో చెప్పు సార్, దగ్గరికి క్లోజ్ అది. ఏం చూసి
దీనిలోనే ఛాన్స్ సేపు నుండి ఉన్నాయి.
ఏ కాలనీది?
శ్రీనివాసపురం ఎనిమిదో వార్డు.
ఎయిత్ వాడా? నమస్తే అండి, ఇది మనకు శ్రీనివాసపురం ఎయిత్ వార్డు. ఒక ఇంట్లో మీరందరూ చూస్తున్నారా, ఇవన్నీ కూడా జనాలు నివసించేటువంటి ప్రాంతం. ఆ ఇండ్ల మధ్యలోకి రెండు జరిపోతులు రావడం జరిగింది. అంటే సో that అది అది దాని ఏమంటారు మీటింగ్ టైం అనమాట. అవి వాస్తవికంగా అయితే ఎవరికేం హామ్ చేయవు, కానీ వీళ్ళందరూ ఇండ్ల మధ్యలో ఉండే కాబట్టి భయం వేసి వాటిని చంపేసే కార్యక్రమం జరుగుతుంది మనం ఇట్లా రాకపోతే. సో కొద్దిగా రెస్క్యూ చేసి అయితే వీటిని అయితే సురక్షితంగా పట్టడం జరిగింది. ఇవి ఎవరికి కూడా ఎలాంటి హాని చేయనటువంటి పాములు. ఇవన్నీ కూడా నిజంగా రైతులకు చాలా మేలు చేసేటువంటి సర్పాలు. ఎందుకంటే ఎగ్జాంపుల్ నేనే చెప్తాను, నేను మా వ్యవసాయ పొలంలో వేసుకున్నటువంటి వరి పంటలను ఈ ఎలకలైతే ఏవే ఉంటే పూర్తిగా పంట చేతికొచ్చిన సమయంలో ఆ ఎలకలన్నీ బాగా పంట నష్టం జరిగించినాయి నాకే. అంటే ఒక ఎకరా పొలం నాటితే దాదాపు అంటే ఒక పది గుంటల పొలం అంతా ఎలకలు కొట్టేసి మాకు నష్టం జరిగించింది జరిగించినాయి. మరి ఆ ఎలకలను ఎట్లా పట్టాలంటే ఇలాంటి సర్పాలు ఉంటే రైతులకు చాలా మేలు చేస్తాయి. ఆ ఎలకలు ఎక్కడ దాక్కున్నా కూడా వాటి బొరియల్లోకి వెళ్ళి ఆ ఎలకలను తినేసి వీటి బతుకుతూ ఉంటాయి. ఇవంతా కూడా ఒక జీవన చక్రం అన్నమాట. అందుకొరకే నేను అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, ఎవ్వరు కూడా ఇలాంటి సర్పాలను చంపొద్దండి. దయచేసి నాకు సమాచారం ఇవ్వండి. నా నెంబర్ కూడా double nine eight double five four double five two six అండి. Thank you, thank you so much. చూడరా ఏం కాదురా అమ్మా.
చెప్పులు ఇస్తా సార్.
సరే ఇడు
చెప్పులు ఎందుకైనా అది దేవుంది కదా సార్.
మరి మొక్కు
జరిపోతావు.
మొక్కుతా సార్, అట్లేం లేదు. మా పిల్లలు చిన్న చిన్న పిల్లలు పెట్టుకొని ఎన్నో ఉన్నాం సార్ మేము, కానీ మాకేం హామీ చేయలేదు.
నాకు చెప్తున్నావు, వీడికి చెప్తున్నా.
ఆవిడికే చెప్తున్నాం సార్. ఇక సార్
నేను రెండిట్లో వేస్తా, వేసి ఒకటేసారి
మేము తగ్గామా సార్?
నేను చేస్తాను, నేనే చేస్తాను. ఇట్లా ఏం కాదులే, మరి నేను చెప్తున్నా, దానికి నేను నువ్వేం భయపడద్దు, నేను చూసుకుంటాను. పోరా కదిలియొద్దు. ఏమక్క ఏం చేయలేదు, చాలా ఎంతసేపు బాగా ఆడుకున్నాయి కదా అవి. మీరు భయపడతారు వాటిని చూస్తే, అవైతే నిజంగా ఏం చేయవు. మళ్ళీ వాటిని ఒకటి దొరికి ఒకటి దొరకపోతే ఇబ్బందే కదా, వాటిని దూరం చేసినట్లయితాం మరి, అంతే కదా పెద్ద.
పెడతారా అక్కడ దూరం?
ఆ రెండిట్లను కూడా ఒకటే దగ్గర వదిలేస్తాం, ఎందుకంటే ఒకటి విడిచిపెట్టి ఒకటి ఉండలేవు. Okay, thank you.
ఇది ఎట్లా ఇష్టం మూడు కట్టినావా?
నేను కాదు, నువ్వు ఒకటి.
పాపం ఆ రెండు పాములు ఒక పామును పట్టడానికి పోయి ఇంకో పాము దొరకపోయినా కూడా నిజంగా నేను ఫీల్ అయ్యేవాడిని. ఎందుకంటే ఆ రెండు కలిసి ఉన్నప్పుడు కలిసి తీసుకొచ్చే దూరంగా వదలాలి. ఎందుకంటే ఇందాక పామును పట్టడానికి ఇట్లా మనం పోకపోతే వాళ్ళంతా చెత్తను అంటిపెట్టేయడం వల్ల పాము కూడా చనిపోయే ఆస్కారం ఉంది. అందుకొరకు నాకు అది ఇష్టం లేక అక్కడ నుంచి వాటి స్థానాల్లో డిస్టర్బ్ చేసినా కూడా కనీసం వాటి ప్రాణాలను కాపాడి ఇక్కడన్నా వదిలేస్తే ఆ రెండు కలిసి ఉంటాయి కదా అనే ఆలోచనతోనే వాటిని అక్కడ నుంచి తీసుకురావడం జరిగింది. చూడండి పాపం రెండు ఎంత చక్కగా వెళ్ళిపోతాయి. చూడండి ఇప్పుడు రెండు బయటకు వస్తాయి. పాపం వెళ్ళు, రెండు కలుసుకోండి మళ్ళీ వెళ్ళి. Bye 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 bye. Thank you అండి, thank you so much. మీరందరూ కూడా Sagar snake society YouTube channel subscribe చేసుకొని మీరందరూ సపోర్ట్ చేయండి, కామెంట్ చేయండి. మేము చేసేటువంటి పనులు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇంకా మీ నుంచి ఏమైనా సలహాలు సూచనలు ఉంటే కూడా కామెంట్ బాక్స్లో తెలియజేయండి, తప్పకుండా నేను పాటిస్తానండి. Thank you, thank you so much. ధన్యవాదాలు, నమస్కారం.